Hi friends, welcome back my channel. ఈ బ్లౌజ్ వచ్చేసి 40 సైజ్ అండి. ఇది వచ్చేసి మోడల్ బ్లౌజ్. ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్లో ఉంటుంది. ప్రిన్సెస్ కట్ కటింగ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలామందికి ఇక్కడ ఖర్చు అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నేను ఖర్చు కనపడకుండా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ మోడల్ బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి తప్పకుండా చూడండి. నచ్చితే తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసిన తర్వాత మనకి డిజైనర్ క్లాత్ వైపుగా అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఇదే విధంగా లైనింగ్ క్లాత్ వైపు కూడా ఖర్చులు అనేవి కనిపించకుండా ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఈ మధ్య బ్లౌజెస్ అన్నీ కూడా కొంచెం గుచ్చుకునే క్లాత్ లాంటి, అంటే బనారస్ క్లాత్ లాంటివి వస్తున్నాయి కదా, అలాంటి క్లాత్లు అన్నిటి కూడా గుచ్చుకోకుండా ఉండాలంటే ఈ మెథడ్లో స్టిచ్ చేశారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ కటింగ్లో డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి 3 పీసెస్ ఉంటాయి. చాలామందికి బోట్ నెక్ బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది నెక్ దగ్గర లూజ్గా వస్తూ ఉంటుంది, అంటే నెక్ దగ్గర కొంచెం ఫ్రీగా ఉంటుంది, అలాగే జారినట్టుగా అనిపిస్తాయి. అలా ఉండకుండా ఉండాలి అంటే ఒక చిన్న టిప్ అయితే చెప్తాను మీకు. చాలా వరకు అంటే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్లో కొంచెం లూజ్గా ఉండి మనకి బ్లౌజ్ వేసుకుంటే పర్ఫెక్ట్గానే అనిపిస్తుంది, కానీ లూజ్గా అనిపిస్తుంది. అలా రాకుండా ఉండాలంటే నెక్ దగ్గర నుంచి వెళ్ళి ఒక పావించు లేదా హాఫ్ ఇంచు పట్టుకొని ఒక 2 ఇంచెస్ కింది వరకు కూడా ఈ విధంగా సన్నగా వచ్చేలాగా డాట్ లాగా వేసుకోవాలి. మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో డాట్స్ ఏ విధంగా వేస్తామో అలా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా మనకి నెక్కి అద్దినట్టుగా ఉండి ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు డిజైన్ క్లాత్ అనేది మిషన్ పైన వేసినప్పుడు డిజైన్ మనకు కనిపించేలాగా వేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ని వేసుకోవాలి. ఇలా లైనింగ్ క్లాత్ని వేసుకుని ముందుగా నేనైతే ఇక్కడ నెక్ రౌండ్ని స్టిచ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను ఇలా స్టార్ నెక్ అయితే స్టిచ్ కట్ చేశాను. ఈ కటింగ్ చేసిన విధంగానే దీనిపైన నుంచి పాదం వరుసన ఒక పావించు క్లాత్ని వదిలిపెట్టుకుంటూ ఇదే స్టార్ నెక్ని ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇది మీరు స్టిచ్ చేసేటప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ నెక్ ఏ విధంగా అయితే ఉందో అలా మనం స్టార్స్ కలిసాయి కదా, మూలల దగ్గర నీడిల్ని ఆపుకుంటూ ఈ విధంగా నీడిల్ మూల దగ్గరికి ఎక్కడికైతే వస్తుందో అక్కడ నీడిల్ని ఆపితే ఇలా క్లాత్ని మళ్ళీ సైడ్కి తిప్పుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసినట్లయితే మనం బ్లౌజ్ ఏ విధంగా అయితే కట్ చేసామో సేమ్ అదే విధంగా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసిన తర్వాత ఈ మూలల దగ్గర మళ్ళీ మనం క్లాత్ అనేది థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్ని కట్ చేయకుండా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని మాత్రమే మూలల దగ్గర ఇలా కటింగ్ చేసుకోండి. థ్రెడ్ వరకు చివరి వరకు కూడా కటింగ్ చేయకండి. అలా కట్ చేస్తే మళ్ళీ గ్యాప్ వస్తుంది. కాబట్టి చిన్నగా ఇలా కట్ చేసుకొని ఈ లైనింగ్ క్లాత్ని ఇలా రివర్స్లోకి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకోవడం వల్ల మనకి నెక్ డిజైన్ అనేది చాలా ఈజీగా సెట్ అవుతుంది.
మళ్ళీ ఇంకొక పీస్ అనేది జాయిన్ చేయాల్సిన అవసరం ఉండదు, ఈ విధంగా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుట్టేటప్పుడు కూడా మళ్ళీ కార్నర్స్ దగ్గరికి వచ్చేసరికి నీడిల్ని ఇలా ఆపేసి కిందికి దింపేసి ఆపేసి మళ్ళీ మన వైపుకి, మనం ఎటువైపు అయితే కార్నర్స్ తిప్పాలనుకుంటామో అక్కడ వరకు స్టిచ్చింగ్ రానివ్వాలి. మళ్ళీ మూల ఎక్కడి వరకు అయితే ఉందో కార్నర్ అక్కడ నీడిల్ని ఆపేసి మళ్ళీ ఇంకొక వైపు ఈ విధంగా తిప్పుకుంటూ స్టార్ నెక్ అనేటివి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకోవడం వల్ల మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఏ నెక్ అయితే పెట్టాలనుకుంటామో, స్టిచ్ చేయాలనుకుంటామో అదే నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్, డిజైనర్ క్లాత్ మొత్తాన్ని కూడా మళ్ళీ కదలకుండా ఉండేలాగా స్టిచ్చెస్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను రెండో వైపు అంటే డబుల్ స్టిచ్ వచ్చేలాగా వేస్తున్నాను. పాదం వరుసన మళ్ళీ క్లాత్ని వదిలిపెట్టేసి మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను. మీరు ఇంకో స్టిచ్ వద్దనుకుంటే హెమ్మింగ్ చేసుకుంటారు కదా చాలామంది, హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్, డిజైనర్ క్లాత్ మొత్తాన్ని కూడా క్లాత్ కదలకుండా ఉండేలాగా నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోస్ మరింత మందికి షేర్ అవుతాయి. అలాగే నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రాగా మిగులుతుంది కదా క్లాత్, ఈ క్లాత్ని నీట్గా కటింగ్ చేసుకోవాలి. మనము లైనింగ్ క్లాత్ ఏ విధంగా అయితే కట్ చేసామో ఆ లైనింగ్ క్లాత్కి సమానంగా ఉండేలాగా చూసుకుంటూ కటింగ్ అనేది చేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి 3 పీసెస్ ఉంటాయి కదా, ఇది మధ్యలోని పీస్ అన్నమాట. ఇప్పుడు రెండు వైపులా కప్స్ పీసెస్ ఉంటాయి కదా, వాటిని స్టిచ్ వేసుకోవాలి. మొత్తం కటింగ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు రెండు వైపులా సైడ్కి ఉంటాయి కదా, ఆ పీసెస్ కప్ పీసెస్ని తీసుకోవాలి. ఈ పీసెస్ని కూడా లైనింగ్ క్లాత్ ఎంత అయితే ఉందో డిజైనర్ క్లాత్ని కూడా అంతే దానికి సమానంగా ఉండేలాగా స్టిచ్ కటింగ్ అయితే చేసుకోవాలి. నార్మల్గా అయితే మనం స్టిచ్ చేయడానికి లైనింగ్ క్లాత్ కంటే డిజైనర్ క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్ ఎక్కువ ఉండేలాగా తీసుకుంటాము. తర్వాత కుట్టిన తర్వాత కటింగ్ చేసుకోవచ్చులే అని. కానీ ఇక్కడ మనం ఖర్చు కనపడకుండా స్టిచ్చింగ్ చేస్తున్నాము కాబట్టి లైనింగ్ క్లాత్ ఎంతైతే ఉందో, అంటే మనం కటింగ్ చేసిన మెజర్మెంట్ కరెక్ట్ ఏదైతే ఉందో దానికి సమానంగా ఉండేలాగా క్లాత్ని కట్ చేసుకోవాలి. నేను కరెక్ట్ మెజర్మెంట్ లైనింగ్ని కట్ చేశాను కాబట్టి లైనింగ్ క్లాత్కి సమానంగా ఉండేలాగా డిజైనర్ క్లాత్ని కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ మనం కర్వ్ అనేది తీస్తాం కదా, ప్రిన్సెస్ కట్ కర్వ్. ఈ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. మళ్ళీ సైడ్కి కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, కటింగ్ చేసుకోవచ్చు. కానీ ఈ కర్వ్ తిరిగే ప్లేస్లో మాత్రం సమానంగా ఉండేలాగా చూసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత రెండు పీసెస్ కూడా మనకి ఏది ఎటువైపు వస్తుందని ఒకసారి చూసుకోండి.
ఇప్పుడు లైనింగ్ క్లాత్ వైపున లైనింగ్ క్లాత్ని, డిజైనర్ క్లాత్ వైపుగా డిజైనర్ క్లాత్ని కరెక్ట్గా సెట్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మీరు ముందుగా ఆర్మ్ రౌండ్ వైపు నుండి స్టిచ్ చేయండి. ఆర్మ్ రౌండ్ వైపు నుండి స్టిచ్ చేసినట్లయితే మళ్ళీ మీకు కిందికి వచ్చేసరికి ఎంతో కొంత క్లాత్ అనేది కొంచెం తక్కువ పడడం కానీ లేదా ఎక్కువ అవ్వడం కానీ జరుగుతుంది. అలా జరిగినప్పుడు మళ్ళీ మనం ఈక్వల్గా కట్ చేసుకుంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అలా కాకుండా కింది నుండి స్టార్ట్ చేశారనుకోండి, మళ్ళీ ఆర్మ్ రౌండ్ దగ్గర క్లాత్ అనేది తక్కువ పడుతుంది. కాబట్టి మొదలు స్టార్టింగ్ చేసేటప్పుడే ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి వెళ్ళి ఇలా కింది వైపుకి స్టిచ్చింగ్ వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ వేయండి. ఇప్పుడు నేను డిజైనర్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ రెండింటిని కూడా కలిపి స్టిచ్ చేస్తున్నాను. మీరు ఖర్చు కనపడకుండా ఉండాలి అంటే ఇది వచ్చేసి ఫస్ట్ మెథడ్ అండి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. సెకండ్ మెథడ్ కూడా ఉంది, అది ఇంకొక వైపు స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. ఈ విధంగా రెండింటిని సమానంగా, అంటే ఇప్పుడు ఈ రెండు పీసెస్ మధ్యలో ఉన్న పీసెస్ మొత్తం మూడు పీసెస్ కూడా సమానం ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ డబల్ స్టిచ్ వచ్చేలాగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకి ఓపెన్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ కూడా క్లాత్ అనేది కదలకుండా ఉండేలాగైతే స్టిచెస్ అనేవి వేసుకుంటాము. ఇప్పుడు రెండో వైపు ఉండే కప్ పార్ట్ని తీసుకుందాము. ఇది కూడా సేమ్ ఇదే విధంగా లైనింగ్ క్లాత్ వైపుగా లైనింగ్ క్లాత్, డిజైనర్ క్లాత్ వైపుగా డిజైనర్ క్లాత్ ఉండేలాగా చూసుకోవాలి. ముందుగా లైనింగ్ క్లాత్ని స్టిచ్ వేస్తున్నాను. లైనింగ్ క్లాత్ వైపుగా లైనింగ్ క్లాత్ని ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి వెళ్ళి ప్రిన్సెస్ కట్ కరువు తిరిగే చోటు చూసుకుంటూ కింది వరకు కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు డిజైనర్ క్లాత్ని స్టిచ్ వేయలేదు, ఇది సెకండ్ మెథడ్. ఈ విధంగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు డిజైనర్ క్లాత్ని స్టిచ్ వేసుకోవాలి. ఎప్పుడైనా ఈ విధంగా ఖర్చులు కనపడకుండా స్టిచ్ చేద్దాం అనుకున్నప్పుడు లైనింగ్ క్లాత్, డిజైనర్ క్లాత్ రెండు కూడా సమానం ఉండేలాగా చూసుకుంటూ కట్ చేసుకోవాలి. అలాగే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఏ ఒక్క క్లాత్ని ఎక్కువ లాగినా కూడా అది సాగినట్టుగా అయ్యి మళ్ళీ బుగ్గలుగా వచ్చినట్టుగా అవుతుంది, లేదా ఎక్కువ తక్కువగా వస్తుంది. లైనింగ్ క్లాత్ కంటే డిజైనర్ క్లాత్ ఎక్కువ రావచ్చు, లేదా డిజైనర్ క్లాత్ కంటే లైనింగ్ క్లాత్ ఎక్కువ రావచ్చు. కాబట్టి లాగినట్టుగా అనుకోకుండా ఎలా అయితే ఉందో అలా నీట్గా నెమ్మదిగా పేస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు డిజైనర్ క్లాత్ని కింది వైపున సెట్ చేసుకొని లైనింగ్ క్లాత్ వైపు నుంచి ఈ విధంగా స్టిచ్ వేస్తున్నాను. ఇది వచ్చేసి సెకండ్ మెథడ్. ఇదా రెండు విధాలుగా కూడా లైనింగ్ క్లాత్కి మనము డిజైనర్ క్లాత్ అనేది ఖర్చులు కనబడకుండా ఉండేలాగా ఇలా రెండు విధాలుగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా వరకు గుచ్చుకునే క్లాత్లు వస్తున్నాయి కదా, అలాంటివి వచ్చినప్పుడు ఈ మెథడ్లో మీరు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని స్టిచ్ వేశారనుకోండి, మనకి క్లాత్ అనేది ఎక్కడ గుచ్చుకోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఈ విధంగా మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ డిజైన్ క్లాత్ కదలకుండా ఉండేలాగా మొత్తం కూడా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత మీకేమైనా ఎక్కువ వచ్చినట్లయితే మళ్ళీ నీట్గా కటింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచు లేదా 1 ఇంచు పైకి వేస్తున్నాను. ఎందుకంటే కటింగ్ చేసేటప్పుడు బ్లౌజ్ యొక్క ప్రిన్సెస్ కట్ కటింగ్ చేసేటప్పుడు నేను సైడ్లో కరువు తీసే దగ్గర మళ్ళీ కట్ చేయలేదు సైడ్కి, కాబట్టి ముందుగానే ఒకసారి స్టిచ్ వేసి మళ్ళీ 1 ఇంచు పైకి ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. అది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి ఫోల్డ్ చేసి చూసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రాగా ఏమైనా వస్తే కటింగ్ చేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకోండి. బ్యాక్ పార్ట్ని తీసుకొని మీకు సైడ్స్ ఎంతవరకు ఉన్నాయో చూసుకోండి. ఇలా కాకుండా మీరు ముందుగానే కట్ చేశారనుకోండి, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ లేదా ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ కటింగ్ ఏమి చేయలేదు ఫస్ట్ కటింగ్ వీడియోలో, ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ని ఆర్మ్ రౌండ్ దగ్గర నుండి సైడ్ వరకు కూడా ఖర్చులతో కలుపుకొని ఎక్కడి వరకు వస్తుందో మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ చేసుకున్న విధంగానే కట్ చేయండి. ఇలా చేయడం వల్ల మీరు సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు కూడా ఆర్మ్ రౌండ్ దగ్గర కానీ లేదా సైడ్ వైపు కానీ ఎక్కువ తక్కువ క్లాత్ అనేది రాకుండా కరెక్ట్గా సెట్ అయిపోతుంది స్టిచెస్ వేసేటప్పుడు. చూసారు కదా, ఈ విధంగా కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ నేను కరువు షేప్ అనేది కనిపిస్తుంది కదా, ఆ కరువు షేప్ దగ్గర కూడా మళ్ళీ కరువు మంచిగా నీట్గా వచ్చేలాగా కటింగ్ అయితే చేశాను. ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు దీనికి షేప్ బెల్ట్, నడుం బెల్ట్ని వేసుకోవాలి. నడుం బెల్ట్ వేసుకోవడం కోసం కటింగ్ వీడియోలో చెప్పాను కదా, ఒక 1.5 ఇంచు క్లాత్ని పన్నా సున్నా వైపుగా కట్ చేస్తున్నానని చెప్పి అందులో ఉన్న క్లాత్ని తీసుకున్నాను. మీరు ఒకసారి కటింగ్ వీడియోని చూడండి, అది చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది క్లాత్ అనేది ఎక్కడెక్కడ నుంచి నేను క్లియర్గా కట్ చేశాను అనేది. కొంచెం కూడా క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఇలా నీట్గా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు డిజైనర్ క్లాత్ అంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ మీద ఈ పన్నా పీస్ని పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి ఈ బెల్ట్ స్టిచ్ వేసుకోవడం కోసం. అలాగే మధ్యలో రెండు చోట్ల మనం నార్మల్ బ్లౌజెస్కి ఎలా అయితే డాట్స్ని స్టిచ్ చేసేటప్పుడు ఇలా ఈ బెల్ట్ క్లాత్ని చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోండి. ఎందుకు అంటే బెల్ట్ని ఫోల్డ్ చేసి రివర్స్ తిప్పినప్పుడు కింద ఉన్న క్లాత్ కంటే పైకి కొంచెం వెడల్పు ఎక్కువ అవుతుంది. కాబట్టి ముందుగానే ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడ కూడా ముడతలు అనేవి రాకుండా నీట్గా అయితే వస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది. ఇలా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత దీన్ని మళ్ళీ బయట వైపుకి అనుకొని ఈ పట్టీ పైనుంచి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి వంచుకుట్టు అనేది.
ఈ విధంగా వంచుకుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ వైపుగా తిప్పుకొని మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇక్కడ మీరు ఈ స్టిచ్ వేసుకున్న తర్వాత హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా కరెక్ట్గా థ్రెడ్ కలిసింది ఉంది అనుకుంటే చిన్న కుట్టు అయినా వేసుకొని స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను చిన్న కుట్టే వేస్తున్నాను, మళ్ళీ విప్పకుండా. ఇలా మధ్యలో మీరు డాట్స్ దగ్గర చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయడం వల్ల ఇది ఇక్కడ ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్, డిజైనర్ క్లాత్ అనేవి కూడా మనకి ఈక్వల్గా కనిపిస్తాయి. మనకి డిజైనర్ క్లాత్ ఏ విధంగా అయితే నీట్గా కనిపిస్తుందో లైనింగ్ క్లాత్ కూడా అంతే నీట్గా కనిపిస్తుంది. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత అయితే ఈ విధంగా ఉంటుంది. ప్లీజ్ అండి, నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోస్ మరింత మందికి షేర్ అవుతాయి. Thanks for watching.